జయ శ్రీమన్నారాయణ. ఈరోజు నూట ఎనభై ఏడవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే షష్టోధ్యాయః శకటాసుర భంజనం యమలార్జున భృంగశ్చ. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. కదాచిచ్చకటస్యాదః శయానో మధుసూదనః చిక్షేపాచరణాపూర్ధ్వం స్తన్యార్థీ ప్రరురోదః. ఒకసారి మధుసూదనుడు శకటము కింద పడుకున్నవాడు తన పాదములను పైకి విసిరెను. చనుబాలకే ఏడవసాగెను. తస్య పా పాదప్రహారేణ శకటం పరివర్తితం విధ్వస్త కుంభభాండం తద్విపరీతం పపాత వై. ఆ బాలుని పాదప్రహారముతో ఆ శకటము బోర్లా పడింది. బండిలోనున్న కుండలు, ముంతలు, గురుగులు ధ్వంసమైనవి, తలక్రిందులుగా పడినది. విష్ణుచిత్తియ వ్యాఖ్యా తస్యేతి విధ్వస్త కుంభభాండం కుంభాః ఘటాః భాండాని గర్గర్యాద్యుపకారణాని కుప్యభాండమితి పాఠే స్వర్ణరజతేతరద్రవ్యమయ భాండమిత్యర్థః శకటం మురావిష్టం తదా శకటరూపేణ దైత్యస్తామాశ్రితో ముర ఇతి హరివంశే. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనుబంధం. తస్యాని విధ్వస్త కుంభభాండం, కుంభములు అనగా ఘటములు, భాండములు, గురుగులు మొదలగు ఉపకరణములు కుప్యభాండములు అని అర్థము. కుప్యభాండమని పాఠమైనప్పుడు బంగారము, వెండి కాని ద్రవ్యములతో నిండిన భాండము అని అర్థము. ఆ శకటము మురాసురునిచే ఆవేశించబడినది. అప్పుడు శకట రూపముతో మురుడనే రాక్షసుడు ఆశ్రయించి ఉండెను అనునది హరివంశగాథ. తతో హాహాకృత సర్వో గోపగోపీజనోద్విజ ఆజగామాదదృశే బాలముత్తానసాయినం. అప్పుడు సకల గోపగోపీజనము హాహాకారమును చేసిరి. అతడికి వచ్చి తలక్రిందులుగా వెల్లకిలా పడుకొని ఉన్న బాలుడిని చూచెను. గోపాః కేనేతి కేనేదం శకటం పరివర్తితం తత్రైవ బాలకాః ప్రోచుః బాలేనానేన పాతితం. గోపాలుడు ఎవరు ఎవరు ఈ శకటమును బోర్లా పడవేసినారు అని అడిగిరి. అక్కడున్న బాలురు ఈ బాలుడు పడవేసినాడు అనిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య గోపాయితి కేన కేనేత్యత్రాపి ప్రోచురిత్యన్వయః విస్మయాద్వీప్సా. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. గోప అని కేన కేన అనుచు పలికిరి అని అన్వయము. ఆశ్చర్యముతో రెండు మార్లు అనిరి. రుదతాదృష్టమస్మాభిః పాదవిక్షేప విపాతితం శకటం పరివృత్తం వై నైతదన్యస్య చేష్టితం. ఈ బాలుడు ఏడ్చుచూ కాలు చాచి పడవేసినాడు. శకటము తలక్రిందులుగా పడినది. ఇది ఇంకొకరు చేసినది కాదు. తతః పునరతీవాసన్ గోపా విస్మితచేతసః నందగోపోపి జగ్రాహ బాలమత్యంత విస్మితః. మరలా మరలా అంతట మరలా గోపాలురు అత్యంత ఆశ్చర్య మనస్కులయ్యరి. నందగోపుడు కూడా అత్యంతాశ్చర్యముతో బాలుని తీసుకొనెను.
యశోదా శకటారూఢ భగ్నభాండకపాలికా శకటం చార్చయామాస దధి పుష్పఫలాక్షతైః. శకటంపై నుండిన భాండములు గురుగులు పగిలిపోగా యశోద శకటమును పెరుగు, పూలు, పండ్లు, అక్షల అక్షతలతో పూజించినది. విష్ణు చిత్తీయ వ్యాఖ్య యశోదేత్యాది అర్చనార్థం శకటే ఆరోపితాః భగ్నభాండకపాలికాయయా సా. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదము. యశోదేత్యాది యశోదనే అర్చనార్థము మీ బండి మీద కుండలు గురుగులు పెట్టినది అని అవి పగిలిపోయినవి. అటువంటి యశోద గర్గశ్చ గోకులే తత్ర వసుదేవ ప్రచోదితః ప్రసన్న ఏవ గోపానాం సంస్కారాన కరోత్తయేహు. వసుదేవునిచే పంపబడిన గర్గుడు గోపాలకులకు తెలియకుండగానే రహస్యముగా వచ్చి ఆ బాలునకు సంస్కారములు చేసెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య గర్గశ్చేతి గర్గః యదుపురోదాః గోపానాం సంచన్నః తైరగ్నాతః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. గర్గశ్చేతి గర్గుడు అనగా యదుపురోహితుడు, గోపానాం సంచన్నః గోవులకు తెలియకుండగా, జ్యేష్ఠం చ రామమిత్యాహ కృష్ణం చైవ తథా పరం గర్గో మతిమతాం శ్రేష్ఠో నామ కుర్వన్ మహామతిః. మునులలో శ్రేష్ఠుడైన గర్గుడు మహాజ్ఞాని, పెద్దవానిని రాముడని చిన్నవానిని కృష్ణుడని నామకరణము చేసెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య జ్యేష్ఠమితి మతిమతాం మునీనాం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. జ్యేష్ఠమని మతిమతాం అనగా మునులలో, స్వల్పేనైవాతు కాలేన రంగిణౌ తౌ తదా వ్రజే ఘృష్టజానుకరో విప్రబభూవతురుభావపి. కొద్ది కాలములోనే వారు సంచరించువారైరి, మోకాళ్ళు చేతులు నేలపై రాస్తూ అనగా అంబాడువారైరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య స్వల్పేనైతి రంగిణౌ సంచారిణౌ. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. స్వల్పేన అని రంగిణౌ అనగా సంచరించువారు. కరీష భస్మ దిగ్ధాంగౌ భ్రమణం భ్రమమాణావితస్తతః న నివారయితుం సేహే యశోదాతౌ నరోహిణి. పిడకల బూడిద అంటే అవయవములు కలవారై అటునిటు తిరుగుచుండిరి. వారిని యశోద రోహిణి నివారించజాలరైరి. గోవాట మధ్యే క్రీడంతౌ వత్సవాటం గతా పునౌ పునః తదహర్జాత గోవత్సపుచ్చాకర్షణ తత్పరౌ. గోశాల మధ్యలో ఆడుచు గోడల దూడల క్షేత్రమునకు వెళ్ళిరి. ఆ రోజే పుట్టిన ఆవు దూడల తోకలను లాగుట ఎందు తత్పరులైరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య గోవాట మధ్య ఇతి గోవాటం గోక్షేత్రం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. గోవాట మధ్య అని గోవాటం అనగా గోక్షేత్రము. యదా యశోదా తౌ బాలావేక స్థానచరావుభౌ శశాకనో వారయితుం క్రీడంతా వతి చంచలౌ. ఆ బాలురిరువురు ఒకే చోట తిరుగుచు ఆడుచు అతి చంచల స్వభావములు కలవారుగా ఉండగా యశోద వారిని వారించజాలకపోయినది. దామ్నా మధ్యే తత్వా బంధ్వా బబంధతము.
ఉలూఖలే కృష్ణమక్లిష్టకర్మాణమాహ చేదమమర్షిత. అంతట యశోదా కృష్ణుని అతి కష్టమైన పనులను అనాయాసముగా చేయువానిని నడుమును రోలుకు తాడుతో కట్టివేసి కోపముతో ఇట్లు పలికెను. యది శక్నోషి గచ్చత్వం అతి చంచల చేష్టిత ఇత్యుక్త్వాద నిజం కర్మ సాచకార కుటుంబిని. అతి చంచల చేష్టిత, శక్తి ఉంటే ఇప్పుడు వెళ్ళుము అని పలికి ఆ ఇల్లాలు తన పని తాను చేసుకోసాగెను. వ్యగ్రయా వగ్రాయామాధ తస్యాం సకర్షమాణములూఖం యమలార్జున మధ్యేన జగామ కమలేక్షణ. ఆ యశోద పనిలో మునిగిపోగా ఆ కమలాక్షుడు ఆ రోలును లాగుతూ జంట మధ్య చెట్ల వద్దకు వెళ్ళెను. కర్షత వృక్షయోర్మధ్యే తిర్యర్గతములూఖలం భగ్న ఉత్తుంగ శాఖాగ్రౌ తేన తే యమలార్జునౌ. ఆ రెండు చెట్ల మధ్యలో అడ్డము తిరిగిన ఉలూకములను లాగుచున్న కృష్ణుడు ఎత్తైన శిఖరాగ్రములు కల ఆ జంట మధ్య చెట్లను విరగకొట్టెను. తతః కటకటా శబ్ద సమాకర్ణనః తత్పరః ఆజగామ వ్రజజనో దదర్శ చ మహాద్రుమౌ. అంతటా చెట్లు విరిగిన కటకట శబ్దమును వినిన రేపల్లె జనము అచటికి వచ్చి ఆ చెట్లను చూచిరి. నవోద్గతాల్పదంతాంసు సితహాసం చ బాలకం తయోర్మధ్యగతం తాం నాబద్ధం గాఢం తదోదరే. అప్పుడు మొలిచిన పలువరుస కాంతితో తెల్లని నవ్వు కలిగిన ఆ రెండు చెట్ల మధ్య ఉదరమున గాఢముగా కట్టబడిన బాలకును చూచిరి. తతశ్చ దామోదరతాం స యయౌ దామబంధనాత్. అంతట తా దామముతో ఉదరమున బంధించుట వలన శ్రీకృష్ణుడు దామోదరుడాయను. గోపవృద్ధాస్తతః సర్వే నందగోపపురోగమాః మంత్రయామాసురుద్విగ్నాః మహోత్పాతాతిభీరవః. అంతట నందగోప ప్రముఖ గోపవృద్ధులు మహోత్పాతములను చూచినందువలన అతిగా భీతి చెంది కలత చెందిన వారై పరస్పరము ఆలోచించసాగిరి. స్థానే నేహననాః కార్యం వ్రజామోన్యన్మహావనం ఉత్పాతా బహవో హ్యత్ర దృశ్యంతే నాసహేతవః. ఈ స్థానముతో మనకు పనిలేదు, ఇంకొక మహావనమునకు వెళ్ళెదము. నాశహేతువులైన ఉత్పాతములు చాలా కనపడుచున్నవి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య స్థానేనేతి స్థానేన స్థిత్యా. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. స్థానేన అని, స్థానేన అనగా ఉండుట చేత, ఇక్కడ ఉండరాదు అని. సశేషము. జై శ్రీమన్నారాయణ.